హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ప్రధానమైన చర్చ ఏంటంటే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాబోతున్నాయా? వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అంశాన్ని పదే పదే లేవనెత్తుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు, అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే ముందు సెంట్రల్ గవర్నమెంట్ మనకు నాలుగు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసింది. ఆ తర్వాత అప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్స్ తోటి సెంట్రల్ గవర్నమెంట్ తోటి తగాదా కారణంగా రెండింటిని ఇచ్చారు, రెండింటిని క్యాన్సిల్ చేశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు సుమారు పదిహేడు మెడికల్ కాలేజీలు కావాలి ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయించుకున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను సుమారు నాలుగు కాలేజీలు కంప్లీట్ చేశారు. తర్వాత పదమూడు మెడికల్ కాలేజీలకి ల్యాండ్ ఇచ్చి ల్యాండ్ ఇచ్చే స్టేజ్లోనే ఉండే కానీ ఎలాంటి వర్క్స్ స్టేట్గా ఎలాంటి వర్క్ స్టార్ట్ కాలేదు. నాలుగు కాలేజీలకు కూడా పూర్తిగా వర్క్స్ కంప్లీట్ కాలేదు. చాలా మంది బిల్డర్స్ ఇప్పుడు కూడా ఎల్ఓపిలో ఉన్నారు, అంటే లాస్ ఆఫ్ పే. బిల్డర్స్కి ఇప్పుడు కూడా డబ్బులు చెల్లించలేదు. అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫ్యాకల్టీలు, స్టాఫులు ఇప్పుడు కూడా అసంపూర్తిగానే ఉంది. రీసెంట్గా N M C, National Medical Council of India వచ్చి ఈ కాలేజీని తనిఖీ చేసి వాళ్ళకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పాయి. సరే, ఇదంతా ఒక ఎత్తు. అసలు ప్రైవేటీకరణ అంటే ఏంది? ప్రైవేటీకరణ అంటే ఏంది? పీపీపీ పద్ధతి అంటే ఏంది? ప్రైవేటీకరణ, పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సమయానికి స్పందించాల్సిన ప్రభుత్వ పెద్దలు దీని మీద ఎవరు స్పందించరు. టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరు స్పందించరు. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు దీని మీద స్పందించరు. రీసెంట్గా నిన్న ఆయన ఒక ట్వీట్ చేశారండి ఎక్స్లో. ఆ సారాంశం ఏందో కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. అసలు ఇప్పుడు మనం పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గురించి అంటే ఏందో, దీంట్లో ఎవరు పాల్గొంటారో ఒకసారి క్షుణ్ణంగా తెలుసుకుందాం. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దీంట్లో ఎక్కువగా ప్రైవేట్ హాస్పిటల్స్ పాల్గొంటాయి, అలాగే ఆరోగ్య సంస్థలు పాల్గొంటాయి. ప్రైవేట్ పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే ప్రైవేట్ పెద్ద హాస్పిటల్స్ అంటే మనకి తెలియాలంటే అపోలో హాస్పిటల్స్, దాని తర్వాత కేర్ హాస్పిటల్స్, అలాగే మణిపాల్ హాస్పిటల్స్ వంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఈ పీపీపీ విధానంలో పాల్గొంటాయి. అలాగే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అంటే మనకి తెలుసు N R I medical college, Katuri medical కాలేజీలు, ఇలాంటి పెద్ద పెద్ద కాలేజీలు కూడా ఈ పీపీపీ పద్ధతిలో పాల్గొంటాయి. అలాగే పారామెడికల్ కంపెనీలు అంటే మనకి మందులు ఉత్పత్తి చేసే కంపెనీలు, అలాగే మెడికల్ పరికరాలు తయారు చేసే కంపెనీలు ఈ పీపీపీ పద్ధతిలో పాల్గొంటాయి. అలాగే ఎన్జిఓస్ అంటే రూరల్ హెల్త్ సెంటర్స్ కట్టిన వాళ్ళు, మదర్ చైల్డ్ కేర్ ప్రాజెక్ట్స్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇలాంటి పీపీపీ పద్ధతిలో పాల్గొంటారు. వీళ్ళకి కావాల్సిన మెయిన్ అర్హతలు ఏంటంటే మెడికల్ ఫీల్డ్స్లో పనిచేసిన అనుభవం ఉండాలి, అలాగే సరైన లైసెన్స్లు అండ్ రిజిస్ట్రేషన్స్ ఉండాలి వాళ్ళకి. అలాగే బలమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలి, అంటే వాళ్ళ దగ్గర ఎక్కువగా డబ్బులు ఉండాలన్నమాట ఇలాంటి కడతానికి. తర్వాత ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా, అంటే ఎంసీఐ మార్గదర్శకాలు, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, అలాగే ఐఎస్ఓ మార్గదర్శకాలు, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అండ్ స్టాండర్డైజేషన్, అలాగే N A B H National Accreditation Board for Hospitals and Health Care Providers, వీళ్ళ ఇలాంటి హెల్త్ కేర్ మార్గదర్శకాలు మొత్తం ఉండాలన్నమాట. మన ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్స్కు ఏమేమి జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకుందాం. డయాలసిస్ సెంటర్స్, ప్రభుత్వ వైద్యశాలలో ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన dialysis centres P P P private sector involve అయ్యే నడు నడుపుతున్నారు. అలాగే వన్ జీరో ఎయిట్ ఎమర్జెన్సీ సేవలు, వాటిల్లో కూడా ప్రభుత్వము మరియు ప్రైవేట్ సెక్టర్ ఇద్దరు కలిపి వన్ జీరో ఎయిట్ సేవలు కూడా కొనసాగిస్తున్నారు. అలాగే డయాగ్నోస్టిక్ ల్యాబ్స్, ఇవి కూడా పీపీపీ పద్ధతిలోనే నడుపుతున్నారు. అంటే దాంట్లో సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ సౌజన్యంతోనే ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్యశాలల్లో వైద్య ప్రభుత్వ వైద్యాలయాల్లో ఇలాంటివి నడుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఇవి పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తున్నారంటున్నారు. ప్రభుత్వం ఏమంటుందంటే, ఇది ప్రైవేట్ పరం కాదురా అయ్యా, ఇది పీపీపీ పద్ధతిలో చేస్తున్నాం, దీనికి ఒక్కొక్క హాస్పిటల్ కట్టడానికి ఐదు వేల ఐదు వందల కోట్లు కావాలా, ఇది మొత్తం సుమారు పదివేల కోట్ల వరకు ఖర్చు అవుతుంది, నువ్వేమో నాలుగు హాస్పిటలే కట్టావు, ఇంకా పదమూడు తీసుకొచ్చావు, పదమూడుకి ఒక్కొక్క హాస్పిటల్కి సుమారు ఇప్పటి వరకు పదివేలు ఖర్చు అవుతుంది, పదివేల కోట్లు ఖర్చు అవుతుంది, నువ్వేమో వెయ్యి కోట్లే ఖర్చు పెట్టావు, మిగతా నాలుగు హాస్పిటల్ నువ్వు కట్టించిన పులివెందుల హాస్పిటల్లో ఇంకా ఎల్ఓపిలోనే ఉంది, మరి వాటికి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలా అని వారి వాదన అనమాట. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఒకటే ప్రశ్న, ఒకవేళ అది ప్రైవేట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రైవేటీ పరం అయితే మీరు ప్రతిపక్షంలోనే ఉన్నారు, మీరు వాటి మీద ధర్నాలు చేయొచ్చు. ప్రజలు మీరు చెప్పిన అబద్ధపు వాగ్దానాలను గుర్తుంచుకునే కదా మిన్ను మిమ్మల్ని ప్రతిపక్షంలోకి దింపింది. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ వాగ్దానాలు నెరవేర్చకపోతే ఇలాంటి పబ్లిక్ హాస్పిటల్లో ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటీ పరం అయితే రేపొద్దున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే గతి కదా. మీరు ప్రభుత్వం ఏం చేస్తుందో చూడొచ్చు కదా, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చుగా. ఒకవేళ కట్టిన తర్వాత వాళ్ళు కనుక అధికమైన ఫీజులు వసూలు చేస్తుంటే ప్రైవేటీకరణ అంటే వాళ్ళు ఏమంటున్నారు, ఇది పూర్తిగా గవర్నమెంట్ చేతుల్లోనే ఉండిద్ది, మేము సొంతంగా అధిక ఫీజులు వసూలు చేయడానికి ఏముండదు, గవర్నమెంట్ అథారిటీ ఉండిద్ది, మీరు కట్టించిన మేము కట్టించిన ప్రభుత్వ పాఠశాలలో ఎలాగైతే ఫీజులు వసూలు చేస్తారో ఈ పీపీ పద్ధతుల్లో కూడా అలాగే ఉండిద్ది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరచగలుగుతాం, ఫ్యాకల్టీని మంచిదాన్ని తీసుకురాగలుగుతాం, అలాగే ఇంకా మౌలిక సదుపాయాలను ఏవైనా సరే బాగా మెరుగుపరవచ్చు, ఫీజులు మేము ఎక్కడా పెంచబోము, ప్రభుత్వ కళాశాలలు ఎలాంటి ఫీజులు అయితే ఉంటాయో పీపీపీ పద్ధతిలో కూడా అలాంటి ఫీజులే ఉంటాయి అంటున్నారు కదా. ఒకవేళ ఈ హాస్పిటల్స్ కట్టించిన తర్వాత గవర్నమెంట్ కనుక ఎక్కువ ఫీజులు కనుక వసూలు చేస్తుంటే మీరు ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా, మీరు దా వాళ్ళ మీద పోరాటం చేయవచ్చు కదా, ప్రజలు అప్పుడు మీకే మద్దతు ఇస్తారు కదా. అలాగే ఇంకో విషయం చెప్పుకోవాలంటే ఇప్పుడు మీరు ప్రైవేట్ పీపీపీ పద్ధతికి వ్యతిరేకం అంటున్నారు, ఓకే. మరి హా గవర్నమెంట్ కనుక హాస్పిటల్ కట్టడానికి ముందుకు రాలేదనుకోండి, ఇప్పుడు పేద ప్రజల పరిస్థితి ఏంది? పేద ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడానికి మీరు చేసిన కృషి ఫలితం నీరు గారిపోతుంది కదా, అలాగే ఉండిపోయింది కదా. సరే సరే అండి, ఇక లాస్ట్గా నిన్న స్పందించాల్సిన దీని మీద ఈ విషయం మీద త్వరగా స్పందించాల్సిన మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు డైరెక్ట్గా ప్రెస్ మీట్ ఏం పెట్టల, డైరెక్ట్గా ఎక్స్లో ఏదో ఒక చిన్న పోస్ట్ పెట్టారంట. ఆ పోస్ట్ సారాంశం ఏంటంటే, సోమవారం ఒక ప్రభుత్వ ప్రకటన విడుదల చేశారు ప్రైవేటీకరణ గురించి మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు అయినటువంటి కుమార్ యాదవ్ గారు. అదేంటంటే సురేష్ కుమార్ యాదవ్ గారు, సతీష్ కుమార్ యాదవ్ గారు, సారీ అండి. సో ఇదేంటంటే సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రైవేటీకరణ పీపీపీ విధానానికి తేడా తెలియకుండా వైకాపా పెద్దలు నోరు పారేసుకుంటున్నారు. జగన్ పాలెస్సులు పార్టీ కార్య కార్యాలయాలపై చూపిన శ్రద్ధ వైద్య కళాశాల నిర్మాణంపై చూపలేదు. వైకాపా పాలనలో పదిహేడు వైద్య కళాశాలలకు రూపాయలు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. కానీ అత్యవసర నిధులిచ్చి దీంతో సుమారు రెండు వేల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లు విద్యార్థులకు దూరమయ్యాయి. వైకాపా ప్రభుత్వం ఎన్ఎంసి మంజూరు చేసిన సీట్లలో యాభై శాతం కన్వీర్ కన్వీనియర్ కోటాలో కింద కేటాయించింది. మిగిలిన వాటాలో ముప్పై ఐదు శాతం సీట్లు బి కేటగిరీకి బి కేటగిరీ కింద కేటాయించింది. ఒక్కో సీటు భర్తీకి సుమారు పన్నెండు లక్షలు. పదిహేను శాతం సీట్లకి సి కేటగిరీ కింద కేటాయించింది. ఇరవై లక్షలు ఫీజు ఖరారు చేస్తూ రెండు వేల ఇరవై మూడులో G O number one zero eight విడుదల చేసిందని మంత్రి ధ్వజ ధ్వజమెత్తారు.
అంటే సుమారు ఈ అన్ని కాలేజీలు మెడికల్ కాలేజీలు కడటానికి అప్పుడున్న లెక్కల ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు కావాలి. కానీ అరాకొర నిధులు ఇచ్చారు. అవన్నీ అసంపూర్తిగానే ఉన్నాయి. అప్పటికే పేద విద్యార్థుల మీద అధికమైన ఫీజులు వసూలు చేస్తున్నారు. దీనికి మెయిన్ కారణం అచ్చం వైసీపీ ప్రభుత్వమే అని స్పందించాల్సిన టైంలో స్పందించకుండా ప్రజలకు భయభ్రాంతులకు గురైన తర్వాత నిన్న డైరెక్ట్గా కాకుండా కూడా ఇండైరెక్ట్గా ఎక్స్లో ఆరోగ్య శాఖ మంత్రి గారు ఒక ట్వీట్ రిలీజ్ చేశారన్నమాట. సో ప్రభుత్వం ప్రజలు ఎప్పుడు సమన్వయంతో ఉండాలి. ప్రభుత్వ పెద్దలు ప్రజలకి ఎప్పుడూ నిజాలు చెబుతూ ఉండాలి. ప్రతిపక్షం ఎప్పుడు అధికార పక్షమైన బురద జల్లడానికే చూస్తూ ఉండింది. ప్రతిపక్షం చేసే పని అయితే ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూస్తానికే ఉంటుంది, అది మంచికి కానీ చెడుకు కానీ. ప్రభు ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ శాఖ మంత్రులు, ప్రభుత్వ ముఖ్య ప్రభుత్వ ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు వీటి మీద శ్రద్ధ చూపిస్తూ ఏది మంచో ఏది చెడో ప్రజలకు వివరిస్తూ ఉండాలి. Thank you.